Studio four news కి స్వాగతం. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అతి సామాన్య కుటుంబంలో జన్మించి మూడు పర్యాయాలు ముఖ్యమంత్రిగా చేసిన ఘనత ములాయం సింగ్ కే దక్కుతుందని బాపట్ల జిల్లా అధ్యక్షులు గొర్లా శ్రీనివాసరావు అన్నారు. సమాజ్వాదీ పార్టీ వ్యవస్థాపకులు ములాయంసింగ్ యాదవ్ ఎనభై ఐదవ జయంతి వేడుకలను బాపట్ల జిల్లా అధ్యక్షులు మేధా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో చీరాలలో నిర్వహించారు. ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బీసీల కుల జనగణన నిర్వహించాలని ఈ సందర్భంగా ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లాలూ ప్రసాద్ యాదవ్, ములాయం సింగ్ యాదవ్ వంటి వారు బీసీల అభివృద్ధికి పాటుపడ్డారని పేర్కొన్నారు. ఓబీసీ ప్రధానమంత్రిని అని చెప్పుకుంటూ బీసీల కులగణన జరిపించకపోవడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. బీసీల అభివృద్ధి చెందాలంటే వెంటనే కులగణన జరిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో లంబు సాంబయ్య, కాళ్లు శరత్ కుమార్, గవిని నారాయణ, గవిన మణికుమార్, కటకం శ్రీనివాసరావు, మాజీ మంత్రి పాలేటి రామారావు పాల్గొన్నారు.
ఉత్తరప్రదేశ్లో అతి సామాన్య కుటుంబంలో పుట్టిన ములాయం సింగ్ యాదవ్ ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి మూడు సార్లు ముఖ్యమంత్రిగా, కేంద్ర రక్షణ శాఖ మంత్రిగా పనిచేశారు. వారు బీసీలు, బహుజనుల కోసం ఎంతో కష్టపడి పనిచేశారు. ఈరోజు బీహార్లో తేజస్వి యాదవ్ బీసీ జనగణన జరిపారు. నిన్న ముంబై ఎలక్షన్లో నరేంద్ర మోడీ గారు నేను ఓబీసీని, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నన్ను ఓబీసీని ప్రధానమంత్రి ఉండటం ఇష్టమని అన్నారు. కానీ ఆయన ఓబీసీ అయినప్పుడు కుల జనగణన ఎందుకు జరపట్లేదు? తేజస్వి యాదవ్, అఖిలేష్ యాదవ్ కుల జనగణన జరుపుతా ఉన్నారు. బీహార్లో తేజస్వి యాదవ్ ఆరు నెలల్లో చేసి చూపించారు. అఖిలేష్ యాదవ్ అధికారంలో వస్తే ఆరు నెలలు చూపిస్తున్నారు. మరి ఈయన ఓబీసీ ప్రధానమంత్రి అని చెబుతూనే నరేంద్ర మోడీ గారు కుల జనగణన ఎందుకు జరపట్లేదు? ఆయన చెప్తున్నది ఏంటంటే ఈ కుల జనగణన చేస్తే గొడవలు అవుతాయని. మరి బీహార్లో ఏం గొడవలు అని కర్ణాటకలో చేస్తున్నారు, అన్ని రాష్ట్రాలు చేస్తున్నారు. కాబట్టి ములాయం సింగ్ యాదవ్ గారి ఆత్మకి జరగాలంటే బీసీ కుల జనగణన జరగాలి. ఆయన ఆశయాలకు అనుగుణంగా అఖిలేష్ యాదవ్ పీడీఏ ఇచ్చడే దళిత్, అల్పసంఖ్యాక, ఆదివాసీ, అగ్రవర్ణ పేదలు వాళ్ళందరూ సంక్షేమం కోసం పనిచేస్తూ ఈరోజు భారత లోక్సభలో బీజేపీ కాంగ్రెస్ పార్టీ తర్వాత అతిపెద్ద పార్టీ సమాజ్వాదీ పార్టీ ముప్పై ఏడు స్థానాలతో ఉంది. దీని ప్రధాన కారణం అంటే ఆనాడు ములాయం సింగ్ యాదవ్ గారు వేసిన బీజము, వారు వేసిన బీజాన్ని అఖిలేష్ యాదవ్ జరుగుతూ అక్కడ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీ ఎదుర్కొనకుండా ఇండియా కూటమిలో కీలక న్యాయ కీలక నాయకత్వం వహిస్తున్నారు. కాబట్టి బీసీ కుల జనగణన జరిపి ములాయం సింగ్ యాదవ్ గారి ఆత్మకి పరి చేసే విధంగా మేమందరం కృషి చేస్తామని ఈ ఈ ములాయం సింగ్ యాదవ్ గారి జయంతి రోజున ప్రతిజ్ఞ చేస్తూ జై ములాయం సింగ్ యాదవ్, అమర్ రహే ములాయం సింగ్ యాదవ్, జోహార్ ములాయం సింగ్ యాదవ్, జై అఖిలేష్ యాదవ్, జై సమాజ్వాదీ పార్టీ, జై బీసీ, జై పీడీఏ.
ఉత్తరప్రదేశ్లో అతి సామాన్య రైతు కుటుంబంలో జన్మించిన ములాయం సింగ్ యాదవ్ భారతదేశంలోనే అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్కు మూడుసార్లు ముఖ్యమంత్రిగా, కేంద్ర ప్రభుత్వంలో రక్షణ శాఖ మంత్రిగా పనిచేశారు. వారు బీసీ బడుగు బలహీన వర్గాల వారికి ఎంతో సేవ చేశారు. ఈరోజు వారి జయంతి. జయంతి సందర్భంగా బాపట్ల పట్టణంలోని చీరాలలో ఉన్న ములాయం సింగ్ విగ్రహానికి పూలమాలలు సమర్పించి మిఠాయిలు పంపిణీ చేయడం జరిగింది. ఈ ప్ర ఈ బాపట్ల జిల్లా సమాజ్వాదీ పార్టీ కార్యాలయంలో ఈరోజు ఈ అంశం గురించి ప్రజలు తెలియజేయడం అనగా, ములాయం సింగ్ యాదవ్ గారి ఆశయమైన బీసీ జనగణన అనేది జరిపించవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే విధంగా ఈ సమాజ్వాదీ పార్టీ కార్యకర్తలు, సానుభూతి పరులు అందరూ పనిచేయాలి. ఎందువల్లంటే పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో అనగా తొంభై నాలుగు సంవత్సరాల క్రితం చేసిన జనాభా లెక్కల ప్రకారం ఈరోజు కార్యక్రమాలు ప్రభుత్వాలు అమలు చేస్తాయి అంటే ఎంతో సిగ్గుచేటు. దానికి ప్రధాన కారణం బీసీలలో ఉన్న అనైక్యత. ఆ అనైక్యత పోయి ఈరోజు బీహార్లో అఖిలేష్ తేజస్వి యాదవ్ జన కుల జనగణన జరిపి బీసీ లెక్కలు తేల్చారు. అదేవిధంగా అఖిలేష్ యాదవ్ యూపీలో గవర్నమెంట్ వస్తే ఆరు నెలలు తెలుస్తా అంటున్నారు. మొన్న బొంబాయి ఎలక్షన్లో నరేంద్ర మోడీ నేను ఓబీసీని, అందువల్ల ప్రధానమంత్రి అయినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు బాధపడతారని చెప్పాడు. మరి ఓబీసీ ప్రధానమంత్రి అయ్యా అని చెప్పుకుంటున్నప్పుడు బీసీ కుల జనగణన చేయకపోవడం ఎంతవరకు న్యాయం? ములాయం సింగ్ యాదవ్, తేజస్వి యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్ వీళ్ళంతా ఏం చేస్తారు? బీసీల కోసం పోరాటం జరిపారు. కానీ ఈయన ఓబీసీ ముఖ్యమంత్రిగా చెప్పుకుంటూ ఓబీసీ కుల జనానికి వ్యతిరేకం అని చెప్తున్నాడు. ఇది ఎంతవరకు న్యాయం? కాబట్టి ములాయం సింగ్ యాదవ్ గారి జయంతి సందర్భంగా సమాజ్వాదీ పార్టీ బీసీ బడుగు బలహీన వర్గాల వారు డిమాండ్ చేసేది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వము త్వరలోనే బీసీ కుల జనగణన జరపాలి. చంద్రబాబు నాయుడు గారు నాడు ప్రతిపక్షంలో ఉండగా కుల జనగణన అవసరము, అది ఎంతో మేలు జరుగుతుందని చెప్పారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కూడా ప్రముఖ ఆంగ్ల పత్రిక ఇంటర్వ్యూ ఇస్తూ కుల జనగణన యొక్క అవస్థ తెలియజేశారు. కాబట్టి వారు కూడా స్పందించి వెంటనే బీసీ కుల జనగణన జరిపి బీసీ యొక్క సెంటిమెంట్ను గుర్తించి గౌరవించి వారి ద్వారా అభిమానాన్ని పొందాలని, ఆ విధంగా బీసీ బడుగు బలహీన వర్గాల వారు కృషి చేయాలని ఈ సమాజ్వాదీ వ్యవస్థాపకుడు ములాయం సింగ్ యాదవ్ గారి జయంతి సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. జై ములాయం సింగ్ యాదవ్, జై ములాయం సింగ్ యాదవ్, అమర్ రహే ములాయం సింగ్ యాదవ్, జై సమాజ్వాదీ పార్టీ.
జై జై అమర్ రహే సమాజ్వాదీ పార్టీ.